శ్రీ వెంకయ్య స్వామి కృప మూడవ భాగం. మహాసమాధి అనంతరం లీలలు. భౌతికవాదులకు, నాస్తికులకు, అవిశ్వాసకులకు కూడా కనువిప్పు కలిగించే దివ్యలీలలను శ్రీ స్వామివారు అనుగ్రహించడం విశ్వాసులందరినీ జాగ్రత్తగా సాధన చేసుకుని తరించమనే హెచ్చరికగా గుర్తింతుముగాక. కుంటివాని చేత కొండలు దాటించడం, మూగవాని చేత మాట్లాడించడం సద్గురువులకు ఒక అవతార లీలయని చెప్పబడింది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు ఆ మాత్రమే కాకుండా గ్రుడ్డివారికి దృష్టిని కూడా ప్రసాదించారు. నెల్లూరు స్టౌన్ హౌస్పేట విజయలక్ష్మి టాకీస్ వీధిలో సినిమా హాలుకు ఉత్తరం వైపు 20 ఏళ్ల తర్వాత కుడుముల జయమ్మ అనే సోదరి నివసిస్తుంది. ఇంటింటికి తిరిగి వాడుకగా పూలమ్ముకుని తన నలుగురు కుమార్తెలను, లేకలేక కలిగిన కుమారుణ్ణి చాక్కుంటుంది ఆ తల్లి. మగపిల్లవాడు పుట్టాక 3 నెలల వరకు ఆరోగ్యంగా ఉండేవాడు. కంటి చూపు కూడా ఏ లోపం లేకుండా చక్కగా ఉండేది. 3వ నెల నుండి రక్త విరేచనాలు మొదలై బిడ్డ మూసిన కళ్ళు తెరవలేదు. 2 నెలల పాటు ఎంతమంది డాక్టర్లు మందులిచ్చినా రక్త విరేచనాలు తగ్గలేదు, కళ్ళు తెరవలేదు. బిడ్డకు స్నానం చేయించనందున వాసనొస్తూ ఉండేది. 5 నెలల పసికందుకు ఎముకలు తప్ప మరేమీ లేదు. ఊపిరుంది గనక కన్నతల్లి పొత్తిళ్లలో పెట్టుకుని సేవలు చేస్తుంది. ఒకరోజు డాక్టర్ దగ్గరకు పోయేందుకు బిడ్డ ముఖాన పౌడర్ పూస్తుంటే అకారణంగా కుడి కంట్లో నుంచి కోడిగ్రుడ్డు సొన లాంటి జిగురు పదార్థం బొళిక్కన కింద పడింది. ఏడ్చుకుంటూ కంటి డాక్టరు హెబ్బార్ దగ్గరకు తీసుకుని వెళ్ళారు. డాక్టర్ గారు బిడ్డ కళ్ళు తెరిచి చూస్తే 2 కండ్లలోనూ నల్లగ్రుడ్డే లేదు, మొత్తం తెలిపే. పోగా కుడి కంట్లో పొట్టు తీసిన ఆవాల వంటి ఒక బఠానీ గింజంత కురుపున్నది. అది ఒక వైరస్ జబ్బని, 2 నెలలు అశ్రద్ధ చేసినందున పూర్తిగా కన్నంతా తినేసిందని, ఇక మద్రాసుకు వెళ్ళినా ప్రయోజనం లేదని చెప్పారు డాక్టర్ గారు. కానీ కన్నతల్లి ఉండబట్టలేక 4వ రోజు మరలా కంటి డాక్టర్ దగ్గరికి తీసుకువస్తే వారు ఆమెను 4 చీవాట్లు పెట్టి ప్రయోజనం లేదు పొమ్మన్నారు. ఇంటికొచ్చి భర్త ముఖం చూసి గుల్లుని ఏడ్చేసింది. ఆ గోల విని ఎదురింటి పబ్బు వెంకటశేషయ్య గారు వారింటికి వచ్చి తన మాట ప్రకారం గొలగమూడి వెంకయ్య స్వామి వారి దగ్గరకు పోకుండా నిర్లక్ష్యం చేశారని, ఇప్పుడైనా వారిని శరణు పెడితే తప్పక చూపు వస్తుందని గట్టిగా చెప్పి వారిని గొలగమూడికి పంపారు. స్వామివారి యందు ఆమెకు విశ్వాసం లేకున్నా విధి లేక కొన ఆశతో 1989వ సంవత్సరం గొలగమూడి వచ్చింది ఆమె. బిడ్డకు ఏమాత్రం కొంచెం చూపు వచ్చినా 20 రూపాయలు కర్పూరం వెలిగించి బిడ్డ తలనీలాలు ఇస్తానని, 5 వారాలు శ్రీ స్వామివారిని దర్శిస్తానని మొక్కుకొని వెళ్ళింది. శ్రీ స్వామివారి పవిత్ర సమాధికి తాకించి ఇచ్చిన నువ్వుల నూనె కంటి రెప్పలకు రాయసాగింది. మానవ మాత్రులమైన మనం ఊహించలేనంతటి అత్యద్భుతం జరిగింది. వారం రోజుల లోపల బిడ్డకు 2 కళ్లలోనూ నల్లగుడ్డు చక్కగా ఏర్పడి స్పష్టంగా చూడగలగటమే కాక గత 2 నెలలుగా బాధిస్తున్న రక్త విరోచనాలు కూడా పూర్తిగా లేకుండా పోయాయి.
కంటిలో కనీసం నయా పైసా వెలగల ఏ మందు కూడా వేయకుండానే ఒక్క వారం రోజుల లోపల సొన కారిపోయిన కన్నులకు తిరిగి నల్లగుడ్డు ఏర్పడి చూపు రావడం ప్రపంచ చరిత్రలోనే వైద్యులను దిగ్భ్రమ చేసే అద్భుతం. దీన్ని కన్నులారా గాంచిన ఆ తల్లిదండ్రుల ఆనందము ఏమని వర్ణించగలం? ఇట్టి మహామహిమాన్వితమైన శ్రీ స్వామివారి కృపకు పాత్రుడైన ఈ బిడ్డను భక్తులందరూ ప్రత్యక్షంగా చూచి విషయం ముఖాముఖి విచారించి ఆనందానుభూతి పొంది ధన్యులు కావాలని కోరుచున్నాం. ఇంకొక విషయం, నెల్లూరు నార్త్ పెన్నార్ బ్రిడ్జి వెంకటేశ్వరపురం నివాసి ఇరగా రమణయ్య భార్య శ్రీ దేవమ్మ ఇలా చెప్తుంది. మా ఏకైక పుత్రుడైన ఈరేంద్రబాబుకు 1989 దీపావళి నాటికి 3 సంవత్సరాల వయస్సు. 89 దీపావళి నాడు జ్వరం మొదలై నాగుల చవితి నాటికి పూర్తిగా 2 కాళ్లు చచ్చిబడి ముడుచుకుపోయాయి. నెల్లూరు డాక్టర్లందరూ పరీక్షించి పోలియో అని చెప్పి మద్రాసుకు పొమ్మన్నారు. మద్రాసులో కరెంటు వైద్యం చేయించి వేల రూపాయలు ధారపోశాం. కానీ ఏమాత్రమూ కాళ్లకు స్పర్శ రాలేదు. కాళ్ల మీద బరువు మోపి దొడ్డికి కూడా కూర్చోలేడు. 2 చేతుల మోపున ఎత్తి పెట్టుకుంటే కూర్చునేవాడు బిడ్డ. ఆ పరిస్థితి చూచి నాకు దిక్కుతోచక పిచ్చెత్తినట్లయింది. కడుపుకు అన్నం, కంటికి నిద్ర కరువైపోయింది. చెప్పరాని దుఃఖంతో అలమటిస్తున్నాను. ఒకరోజు మా అన్నగారింట్లో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి పటం చూశాను. మా అన్నగారు దిక్కులేని మాబోటి వారికి ఈ వెంకయ్య స్వామివారే దిక్కని బిడ్డ విషయం స్వామికి చెప్పుకోమని చెప్పారు. అదేమి చిత్రమో గాని శ్రీ స్వామివారి పటం చూశాక నాకు దుఃఖం పెళ్లగించుకొని ప్రవహించింది. చంకనున్న బిడ్డను శ్రీ స్వామివారి పటం ముందు పడేసి ఎంతసేపు ఏడ్చానో, స్వామివారికి నా గర్భశోకాన్ని గురించి ఎలా చెప్పుకున్నానో ఇప్పుడు వివరించలేను. నేను కడు బీదరాలనని, నా బిడ్డ తిరిగి నడిస్తే స్వామివారి పటాలన్నిటికీ పూలమాలలు సమర్పించి 28 కిలోల బియ్యం, ఒక 100 విస్తరాకులు సమర్పించుకుంటానని ఎలాగైనా నన్ను కరుణించమని వేడుకున్నాను. దేవుడు ఈ విధంగా పటం రూపంలో నా మొరవిని ఇంత త్వరగా కరుణిస్తాడని నేను కలలో కూడా ఊహించలేదు. మరుసటి రోజు రాత్రి ఒక డాక్టర్ గారు నా స్వప్నంలో కనిపించి సూది తీసుకొని బిడ్డ యొక్క 2 అరికాళ్లను అనేకసార్లు పొడిచి తన మందుల పెట్టెతోటి వెళ్ళిపోయారు. నా కన్నులు నేను నమ్మలేని విధంగా తెల్లవారి నా బిడ్డ నిద్రమంచం నుండి లేచి నడిచి వస్తున్నాడు. ఆనందానికి అవధులు లేకపోవడం అంటే ఏమిటో అప్పుడు నాకు అర్థమైంది. తూలి పడేటట్లుగా నడుస్తున్నాడు. చక్కగా నడిచేటట్లు చేయమని శ్రీ స్వామివారిని వేడుకున్నాను. మరుసటి రోజు ఒక ముసలాయన స్వప్నంలో కనిపించి నా బిడ్డ వీపంతా ప్రేమగా నిమిరి చెయ్యి పట్టుకొని చక్కగా నడిపించారు. అది మొదలు పిల్లవాడు బాగా నడుస్తున్నాడు. కానీ మోకాళ్ళు తగులుతూ ఉండేవి. అది కూడా లేకుండా చేయమని ప్రార్థించాను. కానీ మా అన్నగారు వెంటనే గొలగమూడి వెళ్ళి కొన్నాళ్ళు కృతజ్ఞతతో శ్రీ స్వామివారికి సేవ చేయమని సలహా ఇచ్చారు. కానీ అక్కడ వర్షం వస్తే చెట్ల కింద నివసించడం కష్టమని నేను వెనుకాడాను.
కానీ కరుణామయుడైన శ్రీ స్వామివారు నా అజ్ఞానాన్ని మన్నించి తన దివ్య సన్నిధికి రమ్మని కబురు పంపారు. ఒకనాటి నా స్వప్నంలో ఒక దివ్యమైన స్త్రీమూర్తి కనిపించి, నీ బిడ్డకు బాగుంటుంది, స్వామివారు నిన్ను పిలుస్తున్నారు, గొలగమూడికి వచ్చేసేయ్ అని చెప్పింది. వెంటనే గొలగమూడి చేరి శ్రీ స్వామివారిని దర్శించి సేవించాను. బిడ్డ నడకలో 90 పాళ్ళు మార్పు కనిపించింది. కానీ కొద్ది కుంటు మాత్రం కనిపిస్తున్నది. ఒకనాడు తులసమ్మ సమాధి దగ్గర నిలబడి, నీవు గొలగమూడి పోయావు గదా, మరి ఇంకా నీ బిడ్డ కొద్దిగా కుంటుతున్నాడేమి అని అడిగిన నా స్నేహితులకు నేనేమి చెప్పేది? మహాద్భుతమైన తమ కీర్తికి ఇది కొద్ది వెలితే అవుతుంది. నా బిడ్డకు పూర్తిగా కాళ్ళు వచ్చాయని నేను అందరితో బల్లగుద్ది నీ కీర్తిని గూర్చి నేను కొనియాడేటట్లు చేయలేరా స్వామి అని ఎంతో వేదనతో బావురుమని ఏడ్చాను. నా బిడ్డ అలా కుంటుతుంటే శ్రీ స్వామివారి కీర్తి ప్రతిష్టలకు ఈ కుంటు వెలితనే భావం నన్ను నలిపేసింది. నాటి రాత్రి నా స్వప్నంలో ఒక దేవతా స్త్రీ కనిపించి, నీవనుకున్న రెండు పనులు నెరవేరుతాయి, నీ బిడ్డకేం పర్వాలేదు, నీవు చింతపడవద్దు అని ఓదార్చింది. నా రెండవ కోరిక నేను పూర్వం చేస్తుండిన గవర్నమెంట్ హాస్టల్ పని తిరిగి రావాలని. శ్రీ స్వామివారి కృప వలన నాకు అది కూడా త్వరలో లభిస్తుందని నా నమ్మకం. వారంలోగా మా అబ్బాయి ఆ కుంటు కూడా పోయి సరిగ్గా నడవగలిగాడు. పై విధంగా దీనజన రక్షాధ్యక్షుడైన శ్రీ స్వామివారు కన్నీటి ధారలకు కరిగిపోయి కరెంటు వైద్యానికి అలవిగాని కాళ్లను ప్రసాదించారు. ఎన్ని జన్మలకైనా నేను శ్రీ స్వామివారి రుణం తీర్చుకోలేను. ఇట్లు ఇరగా శ్రీదేవి. ఇది ఆమె అనుభవం. విశ్వాసం కొండలను కదిలిస్తుందని చెబుతారు పెద్దలు. ఎన్నో జన్మల పుణ్యఫలం వలననే అట్టి విశ్వాసం సద్గురుని ఎందుగాని దైవం ఎందుగాని కలుగుతుందని శాస్త్రవాక్యం. శ్రీ స్వామివారు తన అవతార కార్యార్థం మనలను నిమిత్తమాత్రులుగా వాడుకుంటున్నారని శ్రీ స్వామివారే స్వయంగా తెలియజేసిన అనుభవం చాలా అద్భుతమైనది. నెల్లూరు జిల్లా మనుబోలు మండలం బద్వేలి వాస్తవ్యులు తెనాలి కోదండరామయ్య తన దివ్యానుభవాన్ని ఇలా వివరిస్తున్నారు. 1986 సంవత్సరంలో నాకు విపరీతమైన గుండె నొప్పి వలన కోమా స్థితిలో ఉండగా నన్ను నెల్లూరు సింధూరా నర్సింగ్ హోంలో చేర్చిన రెండవ రోజు స్పృహ వచ్చింది. ఒక వారం వైద్యం చేయించుకున్నాను. డాక్టర్ రామచంద్రారెడ్డి గారు జబ్బు చాలా బలీయంగా ఉంది, వెంటనే మద్రాసు వెళ్ళి ఆపరేషన్ చేయించమని చెప్పి డిశ్చార్జ్ చేశారు. మద్రాసు వెళ్లే ముందు మా తమ్ముని సలహాను అనుసరించి గొలగమూడిలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి సమాధిని దర్శించి నిద్ర చేసి ఆరోగ్యం ప్రసాదించమని ప్రార్థించాను. మద్రాసు విజయ నర్సింగ్ హోంలో గణేష్ డాక్టర్ గారు అన్ని పరీక్షలు చేసి ఎక్స్రేలు తీసి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి, 80,000 రూపాయలు డిపాజిట్ చేస్తే వెంటనే ఆపరేషన్ చేస్తాం, లేకుంటే ప్రాణాపాయం తప్పదు అన్నారు. ఆపరేషన్ లేకుండా మందులతో నయం చేసే ప్రయత్నం చేయండి, అట్లా కాకుంటే ఎప్పుడో చచ్చిపోయేదానికి ఇప్పుడే సిద్ధమవడం మంచిదని చెప్పుకున్నాను.
ఆసుపత్రిలో చేర్చి 12 రోజులు ఇంజెక్షన్లు మందులు వాడారు. గుండెలో వాల్వులు తీసేసి క్రొత్త వాల్వులు అమర్చాలని చెప్పి నేను ఆపరేషన్కు అంగీకరించనందున రోజుకు 20 రూపాయల ఖరీదు గల మందుల చొప్పున 3 నెలలు వాడుకుంటూ అటాచ్డ్ బాత్రూమ్ గల రూములో ఉంటూ కనీసం 10 గజాలు కూడా నడవకుండా పూర్తి విశ్రాంతి తీసుకోవడం తప్పనిసరి అని, తప్పక డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండాలి అని చెప్పారు. నేను నా బ్రతుకు భారమంతా శ్రీ స్వామివారికే హృదయపూర్వకంగా అర్పించి వారమునకొక రోజు నియమంగా శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తూ వచ్చాను. ప్రతి వారము మెయిన్ రోడ్లో దిగి 5 కిలోమీటర్లు నడిచి గొలగమూడి వెళ్ళి వస్తూ ఉండేవాణ్ణి. డాక్టర్ గారి దగ్గరకు పోయినప్పుడల్లా నీవు నేను చెప్పినట్లు పూర్తి విశ్రాంతి పాటించడం లేదు కనుక మందులు కూడా పనిచేయవని చెప్తూ వచ్చారు. 3 నెలల తర్వాత పూర్తిగా మందులు వాడడం కూడా మానేసి నియమంగా వారమునకొకసారి ముందటి వలనే శ్రీ స్వామివారి సమాధిని సేవిస్తూ వచ్చాను. ఒక దఫా శ్రీ స్వామివారి ఆశ్రమంలో వల్లపురెడ్డి ఆదినారాయణ రెడ్డి గారితో మాట్లాడగా, ప్రారబ్ధంలో ఒక భాగం అనుకుని మందులు వాడుతూ డాక్టర్ గారికి కూడా చూపిస్తుండు, శ్రీ స్వామివారిని మాత్రం నియమం తప్పకుండా దర్శిస్తుండు, వారు తప్పక కృప చూపుతారు అని చెప్పారు. స్వామి, ఈ మందులు ఆపరేషన్లు నేను భరించలేను, రక్షించినా భక్షించినా మీదే భారం అని ఆర్తితో విన్నవించుకున్నాను. శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి, అయ్యా, నా అవతార కార్య ప్రచార నిమిత్తం నిన్ను ఉపయోగించుకుంటున్నాను కనుక నీకు నేను ఆపరేషన్ చేస్తాను అని చెప్పారు. అలాగే నా స్వప్నంలో గణేష్ డాక్టర్ గారు నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి, అయ్యా వాల్వులు బాగానే ఉన్నాయే, ఆపరేషన్ చేయడం వృధా అయిందే అని చెబుతున్నారు. స్వప్నం నుండి మేల్కొన్నాను. ఆ క్షణం నుండి మరలా ఎప్పుడూ గుండె నొప్పి రాలేదు. 5వ రోజు మద్రాసు వెళ్ళి చూపించాను. మరలా పరీక్షలు చేసి ఇంతకుముందు వాల్వులలో క్రొవ్వు ఉన్నందున పనిచేయలేదు, ఇప్పుడు కొవ్వంతా కరిగిపోయినందున బాగా పనిచేస్తున్నాయి, ఇక ఆపరేషన్ అవసరం లేదని తీర్పు చెప్పారు. ముందు జాగ్రత్త కోసం రోజుకి 20 రూపాయల ఖరీదైన మందులు వ్రాసి వాడమన్నారు. నేను నామకార్థంగా 5 రూపాయల మందులు మాత్రం వాడుతూ విరామం లేకుండా అన్ని పనులు చేసుకుంటూ ఎంత దూరమైనా సునాయాసంగా నడవగలుగుతున్నాను. ఈ మధ్య మా బర్రెలు తప్పించుకుని పోయి 1.5 నెల ఎంత వెతికినా కనబడలేదు. ఈ ప్రయత్నంలో నేను రోజుకు 20 కిలోమీటర్లకు పైన నడవలసి వచ్చింది. కానీ నాకు ఎలాంటి గుండె నొప్పి కనిపించలేదు. వెతికి వెతికి విసుగు పుట్టి, స్వామి బర్రెలు వెతకమంటారా అని ఒక చీటీ, వెతకవద్దంటారా అని రెండవ చీటీ వ్రాసి సమాధి మీద ఉంచి వాటిలో ఒకటి తీయిస్తే వెతకవద్దనే చీటీ వచ్చింది. అది శ్రీ స్వామివారి ఆదేశంగా భావించి ఎందరు చెప్పినా వినకుండా బర్రెలు వెతికే మాటే మానేశాను. 1.5 నెల వెతికినా కనబడని బర్రెలు చిత్రంగా వాటంతట అవే ఇంటికి రావడం శ్రీ స్వామివారి కృపగాక మరేమని చెప్పగలము? నా ఆరోగ్యం ఆపరేషన్ లేకుండా చక్కబడ్డ విషయం మా ప్రాంతమంతా వెల్లడై అనేక గ్రామాల నుండి ఆర్తులు శ్రీ స్వామివారిని ఆశ్రయించి రక్షించబడుతున్నారు.
వారి అవతార కార్యప్రచార నిమిత్తం నేను నిమిత్తమాత్రుడిగా ఉపయోగపడడం నా అదృష్టంగా తలుస్తున్నాను. శ్రీ స్వామివారిచ్చిన ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటూ 10 మందికి శ్రీ స్వామివారి మహిమను గూర్చి తెలియజేసే భాగ్యం నాకు కలిగించమని శ్రీ స్వామివారిని హృదయపూర్వకమైన కృతజ్ఞతాభావంతో ప్రార్థిస్తున్నాను. మా మిత్రుని భార్య గత 7 సంవత్సరాల నుండి బ్లీడింగ్తో బాధపడుతూ ఎంతో బలహీనంగా ఉండేవారు. చేయించని వైద్యమే లేదు. ఎందుకు ఇలా అవుతుందో ఏ డాక్టర్కు అంతుపట్టలేదు. హైదరాబాద్లో స్పెషలిస్టులకు చూపిస్తే ట్రీట్మెంట్ మొదలు పెడితే ఎంత ఖర్చు అవుతుందో చెప్పలేం. వైద్యం ఆరంభించాక ఏ పరీక్ష చేయాలంటే ఆ పరీక్ష ఎంత ఖర్చైనా చేయించాల్సిందే. మధ్యలో విరమిస్తే ఫలితం ఉండదు. ఎంతైనా ఖర్చు కావచ్చు, ముందు చెప్పలేం, ఎన్నాళ్ళైనా పట్టవచ్చు అన్నారు. వైద్యం చేయిద్దామా వద్దా అనే సందిగ్ధావస్థలో ఉండగా ఆమె ఇష్టదైవమైన సాయినాథుని కృప వలన ఒకరోజు ఆయాచితంగా వారి స్నేహితులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలా విశేషాలు తెలిపే 50 పేజీల గల చిన్న పుస్తకం ఈమెకు అందజేశారు. చదివే కొద్దీ ఎంతో అద్భుతంగా ఉండి వరుసగా ఆ చిన్న పుస్తకాన్ని 5-6 సార్లు పారాయణ చేసింది ఆమె. పారాయణ మధ్యలో ఒకరోజు శ్రీ స్వామివారు, నా దగ్గరకు వస్తే కదా బాగు చేసేది, ఇక్కడుంటే ఎలా బాగవుతుంది అని పలికినట్లుగా వినిపించింది. వెంటనే ఆ పుస్తకం అట్ట మీద ఉన్న శ్రీ స్వామివారి ఫోటోకు నమస్కరించి, స్వామి, 7 సంవత్సరాలుగా బాధపడుతున్నాను. సాయంకాలానికి నాకేదైనా గురి ఏర్పడితే రేపు తప్పకుండా మీ దర్శనం చేసుకొని 108 ప్రదక్షిణాలు చేయగలను అని చెప్పుకున్నారు ఆమె. గత 7 సంవత్సరాల అనుభవాన్ని బట్టి ఆనాటి బ్లీడింగ్ కనీసం ఇంకా 4 నెలల వరకు తగ్గే సూచన లేనంత ఉధృతంగా ఉంది. కానీ శ్రీ స్వామివారి మహాద్భుతమైన దివ్యలీల అన్నట్లుగా నాటి సాయంకాలానికి బొత్తిగా బ్లీడింగ్ లేకుండా నిలిచిపోయింది. ఈ అద్భుతానుభవానికి తన్మయులైన ఆ దంపతులు ఎప్పుడెప్పుడు గొలగమూడి చేరుతామా అన్న తపనతో రాత్రంతా శ్రీ స్వామివారి దివ్యలీల మననంతో గడిపేశారు. ఒక వారం చూశాక గొలగమూడి చేరి అంతటి బలహీనతతో ఉన్న ఆమెకు ఆ శక్తి ఎలా వచ్చిందో కానీ ఎంతో ఆనందావేశాలతో సమాధి మందిరాన్ని 108 ప్రదక్షిణాలు చేసి తన మొక్కు చెల్లించుకున్నది. అది మొదలుకొని అప్పుడప్పుడు శ్రీ స్వామివారిని దర్శించి వారి 7 సంవత్సరముల పాపతో సహా ముగ్గురు స్వామివారికి 108 ప్రదక్షిణాలు చేసి శ్రీ స్వామివారిని సేవించుకుంటున్నారు. ఎంతో కృతజ్ఞతతో ఇంటి దగ్గర ప్రతి నిత్యం శ్రీ స్వామి పటాన్ని శ్రద్ధాభక్తులతో పూజిస్తూ శ్రీ స్వామివారి పేర సమృద్ధిగా కాకబలికి అన్నం సమర్పిస్తున్నారు. అంతేకాక శ్రద్ధాభక్తులతో పారాయణ సత్సంగం చేస్తున్నారు. పై లీలలో షిరిడీ సాయి భక్తులైన మా మిత్రుని భార్యను శ్రీ స్వామివారు ఆదుకోవడంలోని ఆంతర్యం ఏమిటో మనం చక్కగా విడమరిచి ఆలోచించాలి. సర్వబ్రహ్మస్వరూపులైన మహాత్ములందరూ ఒకటే అయిన ఆ పరమాత్మ యొక్క వివిధ రూపాలే కదా. కనుక శ్రీ స్వామివారి భక్తులు సాయినామాన్ని స్మరించరాదు అనడం మన సంకుచిత తత్వాన్ని సూచిస్తుంది. అంతేకాక స్వామి భక్తులు ఇతర మహాత్ములను దర్శించరాదని సేవించరాదని అనడం కూడా ఎంతో అపచారమైన విషయం.
అంటే శ్రీ స్వామివారు ఈ రూపంలో మాత్రమే ఉన్నారని, మిగిలిన రూపాలు వారివి కాదని తలచి మనం వారి విశ్వవ్యాపకత్వాన్ని అవమానిస్తున్నామన్నమాట. అందుకే గీతలో అవజాసంతి మాం మూఢ మానుషం తనుమాశ్రిత, నేను ఈ మనుష్య శరీరం మాత్రమే అని తలచే మూడులు నన్ను అవమానపరుస్తున్నారు అని కృష్ణ భగవానుడు సెలవిచ్చాడు. ఈ విషయమును నిరూపణగా డాక్టర్ టి శేషగిరిరావు గారు వారి హైదరాబాద్ ఇంట్లో నిలువెత్తు శ్రీ సాయి ఫోటోలో శ్రీ స్వామి రూపము స్పష్టంగా కనిపిస్తుండడం మనం చూడవచ్చు. మరో భక్తుని దివ్య అనుభవాలను మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆదినారాయణ.